చాలా తప్పు అది.
మొదటి నుండి అలవాటు అయిపోయింది.
అలవాటైంది. ఆ పాపాలన్నీ పోవటానికే కదా దేవుడు నీకోసం వచ్చి ప్రాణం పెట్టాడు. నీకోసం ఎవరేం పెడతారు? ఆయనేమో నీకోసం ప్రాణం పెడితే నువ్వేం పొగాకు పెడుతున్నావు.
నాకు దేవుడు అంటే నమ్మకమే కాదంటలేదు.
దేవుడు అంటే నమ్మకం.
నాకు దేవుడు అంటే నమ్మకమే కాదంటలేదండి. నేను తెల్లారులు అయితే దేవుడిని తలుచుకుని లేస్తాను. నేను పడుకుంటాడు, ప్రార్థన చేసి పడుకుంటాను. నేను
ఏం ఉపయోగం? నీ ప్రార్థన దేవుడు వినడు.
వింటాడు, ఆలకిస్తాడు.
తప్పు. నువ్వు పొగాకు చెక్క పెట్టుకొని పొగాకు వేసుకుంటా వింటాడంటే అది ఎంతవరకు కరెక్ట్?
కాకపోతే
అది లేదు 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 లేదు.
ఆలకిస్తాడు దేవుడు. ఆలకిస్తాడు కదా. తప్పు చేస్తుంది చాలా
మీకు అందరూ కొనేవాళ్ళందరూ ఎవరు కొంటారు ఇక్కడ? ఆపి బైక్ల వాళ్ళు, కార్ల వాళ్ళ, బస్సులో వాళ్ళకి ఏం లేదు.
బైకులు, కార్లు, బస్సులు ఆపుతారు,
బస్సులు ఎందుకు ఆపుతాయి ఇక్కడ? ఆర్టీసీ.
ఆపుతారు. డ్రైవర్లు అందరూ నాకు తెలుసు.
ఏదేమైనా మాత్రం ఆ పద్ధతి మాత్రం బాగోలేదు.
నేను ఆర్టీసీ వాడిని.
కాదు, నువ్వు ఇవన్నీ పొలాలు వేస్తున్నావు, నీకు బాగా గేదెల గురించి తెలుసుగా. అన్ని ఆకులు తింటది గేదె, ఆ పొగాకు తింటదా?
కింద
మరి నువ్వు గేదె కంటే ఇంకా హీనమా?
పోనీ నేను సగం సంవత్సరం పట్టేసాను.
పోనీ అంటే కుదరదు, నువ్వు పోతే నరకానికి వెళ్ళిపోతావు, ఇక్కడే పర్లేదు.
నన్ను నరకానికి వెళ్ళండి.
వెళ్ళకుండా ఎటుంటావు? అదిగో వాక్యం చెప్తుంది.
నేను డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్తాను.
డైరెక్ట్ దేవుడి దగ్గరికి వెళ్తావా? నీకోసం వేసి పెట్టాడు మరి ఆయన మార్గం. Praise God. దేవుడి దయ వల్ల మొత్తం అయితే రెడీ అయిపోయింది. కానీ వాతావరణం చల్లగా ఉండటం వల్ల చపాతీలు అయ్యేసరికి కర్రీ మాత్రం చల్లబడిపోయింది. ఇంకా నయంలే, హిమాలయ పర్వతాల్లో అయితే ఇంకా చాలా టైం పట్టేది. ఓకే, మొత్తానికి దేవుడి దయ వల్ల అయిపోయింది. ఏంటన్నా రెండు చపాతీలు తింటారా?
దూరం నుంచి వచ్చారు.
సో మొత్తానికి ఇదనమాట. దేవుడు ఈ పూటకి ఇది ఇచ్చినందుకు చాలా సంతోషం. ఓకే, చిన్న ప్రార్థన చేసుకుని తినేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన, మమ్మల్ని ప్రేమించి ఈరోజు ఇంత మంచి ఆహారాన్ని మీరు ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు ప్రభా. లేని బిడ్డలకి ఇంతకంటే మంచి ఆహారాన్ని మీరు దయచేయండి ప్రభా. ఇది తినుచుండగా మంచి శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆత్మీయతని దయచేయండి. ఈ పరిసర ప్రాంతాలు ఇదంతా కూడా వాడుకున్నాం ప్రభా. ఈ వాటర్ని, ఈ పొలాన్ని, ఈ రోడ్డు పక్కన ఈ షాపుల్ని ప్రభా, ఈ ఓనర్ని నాయనా ప్రభా మీరు నిజంగా మారు మనసులోకి నడిపించండి. పొగాకు నవ్వుతున్నాడు ప్రభా, మీరు దేవుడు అని తెలిసి కూడా ప్రభా అతన్ని క్షమించండి, మీ కుమారుడికి అంగీకరించండి. అతన్ని, అతని కుటుంబాన్ని, అతని వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, Amen.